నమస్తే, welcome to SK News. నిడదవోలు మండలం పరిధిలో కంసాలిపాలెం మాధవ మార్గంలో ప్రవహిస్తున్న రహదారిపైకి ఎర్ర కాలువ నీరు చేరడంతో క్షేత్రస్థాయిలో పర్యటించి వాస్తవ పరిస్థితులకు అంచనా వేయడం జరిగిందని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు తెలిపారు. గురువారం నిడదవోలు తహసీల్దార్ బి నాగరాజు నాయక్, ఇతర అధికారులతో కలిసి జేసీ పరిస్థితులను సమీక్షించారు. గోదావరి నదికి వరద ఉధృతి, మరోపక్క ఏజెన్సీ ప్రాంతాల్లో అధిక వర్షపాతం నమోదు కారణంగా ఎర్ర కాలువ ప్రవాహ స్థాయి పెరిగి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాకు రాకపోకలు ఆటంకాలు ఎదురైనట్లు తెలిపారు. గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఎర్ర కాలువ నీరు ఉధృతంగా ప్రవహిస్తున్న కారణంగా తూర్పు గోదావరి జిల్లా నిడదవోలు మండలం కంసాలిపాలెం, పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం మాధవరం గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయని, ఈ ప్రాంతం వాసులకి ప్రధాన రహదారి మార్గంలో నిత్యం స్థానికంగా నివాసం ఉండే ప్రజలు, ఇక్కడి నుంచి వివిధ ప్రాంతాలకు వెళ్లే ఉద్యోగులు, రైతులు, విద్యార్థులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కోవడం జరుగుతుంది. ఎటువంటి ప్రమాదం జరగకుండా హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేసి ప్రజల్ని అప్రమత్తం చేయడం జరిగిందన్నారు. కలెక్టర్ వారి ఆదేశాల మేరకు క్షేత్రస్థాయిలో పర్యటించినట్లు జేసీ చిన్నరాముడు పేర్కొన్నారు. ఈ రహదారి మార్గంలో తక్షణ పనులు చేపట్టడంతో పాటు శాశ్వత పరిష్కారం దిశగా ప్రతిపాదనలు సిద్ధం చేసి ప్రభుత్వానికి నివేదించినట్లు తెలిపారు. అనంతరం కాట కోటేశ్వరం ఎఫ్సిఐ గోడౌన్ను తనిఖీ చేసి విజయవాడ వరద బాధిత కుటుంబాలకు 25 కేజీల చొప్పున బియ్యం పంపిణీ చేసే కార్యక్రమాన్ని క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ చేశారు.